జిత్తుల మీద కూర్తుల మీద తాను ఆధారపడతాడు ఈ పెద్ద మనిషి మరో వ్యక్తి మీద కూడా ఆధారపడతాడు ఒక దత్తపుత్రుడిని యాక్టర్గా పెట్టుకొని డ్రామాను కూడా ఆడతాడు ఈ దత్తపుత్రుడు ఎవరు అనంటే ఎలాంటి వాడు అనంటే మొన్న తెలంగాణలో తాను పోటీ పెట్టాడు తాను తెలంగాణలో అభ్యర్థులు నిలబెడుతూ పోటీ పెడుతూ తెలంగాణలో తాను అన్న మాటలు వింటే నాకు ఆశ్చర్యం అనిపించింది ఆ పెద్ద మనిషి దత్తపుత్రుడు అక్కడ తెలంగాణలో తాను అంటాడు తెలంగాణలో తాను పుట్టినందుకు తెగ బాధపడిపోతున్నాను అని చెప్పి అంటాడు తెలంగాణలో తాను పుట్టినందుకు తన దురదృష్టం అని చెప్పి కూడా అంటాడు ఇలాంటి వ్యక్తి మన తెలంగాణలో ఇలాంటి డైలాగులు కొట్టిన నాన్ లోకల్ ప్యాకేజీ స్టారు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి ఇంకొక పార్ట్నర్ ఈ పెద్ద మనిషి ఆంధ్ర పాలకులకు చుక్కలు చూపిస్తా అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఆంధ్ర పాలకులకు ఈ పెద్ద మనిషి చుక్కలు చూపిస్తాను అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఈ ప్యాకేజీ స్టారు ఈ మ్యారేజీ స్టార్ ఈ పెద్ద మనిషి పరిస్థితి ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అనంటే ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లన్నో తెలుసా చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ భరణక్క వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెందిన ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు డిపాజిట్లు కూడా రాల ఈ పెద్ద మనిషికి ఇతరికి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి వర్గం ఉంది తప్ప ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమే లేదు ఇక్కడి పెద్ద మనిషికి ఒక సొంత నియోజకవర్గం కూడా లేదు వీరిద్దరూ కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వీరిద్దరూ కలిసి ఎన్నికల్లోకి కలిసి వచ్చారు కలిసి వచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ ఉద్యానం ఈ ఉద్దానం ప్రాంతానికి మంచినీరు ఇవ్వటం ఎలా అని చెప్పి కనీసం ఆలోచనైనా చేశారా అంటే అది లేదు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వీరిద్దరూ కలిసి పోటీ చేసి కనీసం ఉద్దానం ప్రాంతం ఇంత దారుణంగా ఉంది ఇక్కడ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ నిర్మిస్తే ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పి నిర్మించారు అని అంటే అది కూడా లేదు అందుకే ఈయనకు జగన్ మామూలుగా లెక్కలు తారుమూరైపోయినాయి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచిపోతామని సంకలకరేశాడు ఇప్పుడు దిగజారిపోయాడు ఓటమి భయం పుట్టుకున్నది తాడేపల్లి ప్యాలెస్లో దానికోసం ఇప్పుడు పదకొండు మంది ఇన్ఛార్జి ఒకటేసారి మార్చేశాడు అంటే నాకైతే అర్థం కాల నలభై ఏళ్ళు నేను రాజకీయాల్లో ఉన్నాను కానీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి నాకు తెలియదు ఇంతవరకు వాళ్ళు ఎన్నుకుంటారు ఆ నియోజకవర్గంలో వాళ్ళకి మీరు సీట్ ఇస్తారు అక్కడ దోపిడీ చేసేసి అక్కడ అన్పాపులర్ అయిపోయి ప్రజలు ఎప్పుడెప్పుడు ఈయన వదిలించుకోవాలంటే ఆ పాపాన్ని ఇంకొక నియోజకవర్గానికి కడతాడంట ఇక్కడ చల్లని కాసు అక్కడ జల్లుతుంది అంటే ఎంత బ్రహ్మాండ వెళ్ళక ఎక్కడికి పోతున్నారు మీరు నాలుగున్నర సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా మీ ఎమ్మెల్యేలు ఆంబోతుల మారిగా రోడ్డు మీద పడి ఎక్కడికక్కడ భయభ్రాంతులు చేశారు మీ వాళ్ళందరూ మామూలు కూడా కాదు ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది ప్రజానికి ఒక ఆస్తులకు లక్ష్యం లేకుండా పోయింది మీకు ఏ దొరుకుత చేశారు అది చేసి ఈరోజు ప్రజలు రివోల్ట్ అయ్యి తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తే అందరినీ ట్రాన్స్ఫర్ చేస్తారంట ఐదు మంది దళితుల్ని ట్రాన్స్ఫర్ చేశాడు అందులో ముగ్గురు మంత్రులు ఇద్దరు మంత్రులు దళితులు ఒక బీసీ మంత్రి ఇంకో పక్కన ముగ్గురు బీసీ ఎమ్మెల్యేలు అందరినీ ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ గెలిపించేస్తాడంట నూట డెబ్బై మంది గెలిపించేస్తారంట అంటే నేను అడుగుతున్నా నీకు బీసీ మీద అంత ప్రేమ ఉంటే పులివెందల నెంబర్ వన్ సీట్ కదా ఆ సీట్లో నువ్వు గెలిపించు కదా నువ్వు పెద్ద మహానాయకుడివి కదా నువ్వు ఎక్కడన్నా గెలుస్తావు కదరా నిలబడి వేరే కాన్స్టిచువెన్సీ తేలిపోతుంది నీ పని కూడా పులివెందులు కాకుండా ఇలాంటి తప్పుడు మార్గాలు పెట్టి అక్కడుండే పులివెందల్లో ఉండే క్యాండిడేట్ని కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో నిన్న చూసి రెండోసారి జైలు పోయి వచ్చాడు ఇంకెన్నిసార్లు పోవాలో చూడాలి ఎలక్షన్స్ ముందు ఎన్నిసార్లు పోయినా ఈసారి ఏమవుతుందో వీళ్ళు చూడబోతున్నారు ఇంకొక పక్కన మనం చూస్తూ ఉంటే ఓకే వీళ్ళందరూ చేసావు కదా బాలనీని పైన ఎన్ని విన్యాసాలు జరిగాయి సీట్ ఇవ్వని అని చెప్పావా ట్రాన్స్ఫర్ అని చెప్పావా కాకినాడ ఎమ్మెల్యే ఉన్నాడు కదా మొత్తం దోపిడీ అంతా నీ బినామీ ఆయనే కదా మొత్తం ఆయనగా చేసే పనులని అందరూ ఆందోళన చేశాం కదా నేను కూడా మొన్న ఆందోళన చేశాం కదా ఈ ఇసుక అంతా చూపించాం కదా ఈ ఇసుక ఎవరితో చెప్పండి మీరు పేరు ఎందుకు చెప్పడం నేను వాళ్ళ పేరు చెప్తే నాకే చిన్నతనం ఏం చేశావు అంటే దోపిడీదారులు నీ మనుషులైతే నీ పేరు పెట్టి దోపిడీ చేస్తే అది దోపిడీ కాదు ఏదో ఎస్సీలు వీళ్ళంతా ఉంటే అమాయకులు కాబట్టి వాళ్ళ సీట్లు తీసేస్తావు బయట పంపించేస్తాం ఇంకొక పక్కన మీరు చూస్తే ఇన్ని చెప్పావు వంద కోట్ల రూపాయలు ఫైన్ వేసారు పొంగునూరు ఎమ్మెల్యే నీ మంత్రి ఎవరైతే ట్రిబ్యునల్లో ఎన్జిటిలో చాలా స్పష్టంగా జడ్జిమెంట్ ఇచ్చారు వంద కోట్ల రూపాయలు ఫైన్ వేసారు వీళ్ళు సుప్రీంకోర్టు పోతే యాభై కోట్ల రూపాయలు కట్టమంటే కట్టారు ఎవరు డబ్బులది రాష్ట్ర ఎక్చక్కర్ నుంచి కట్టారు ప్రజలు కట్టే పనుల నుంచి కట్టారు ఎందుకు మార్చాలా మార్చే ధైర్యం ఉందా మీకు మార్చరు అంటే పేదవాళ్ళు చూస్తే లెక్కలేని తనం అందుకని ఇవన్నీ చూసినప్పుడు నేను అంటున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి నూట యాభై మందిని మార్చినా నువ్వు గెలవు గుర్తుపెట్టుకో నువ్వు చెప్పుకోవచ్చు డబ్బులు సర్వేలు చేసి వేసుకోవచ్చు ఎగరచ్చు ఈ రోజుటికి ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది ఇప్పుడిప్పుడు బయటపడుతున్నారు జనవరిలో మీరు చూస్తారు ఫిబ్రవరి మార్చిలో మీరు చూడండి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు చూడబోతున్నారు అడ్రస్ కూడా ఒక్కొక్కరు అడ్రస్ కూడా ఉండరు వీళ్ళ యొక్క డిపాజిట్ గల్లంత పరిస్థితి వస్తుంది ఎప్పుడు కూడా ప్రజల్ని ఇంత ఇట్ ఫర్ గ్రాంటెడ్ తీసుకోవడం చాలా దుర్మార్గం ఇది నీచం నీకు ఒక బాధ్యత తప్ప చెప్పారు ప్రభుత్వం అనేది ఒక ట్రస్టీగా వ్యవహరించాలి